హరే కృష్ణ. తరచూ అడిగే ప్రశ్న, భగవంతుడు మనిషిని ఎందుకు సృష్టించాడండి? ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి, అందులో మనిషిని కూడా భగవంతుడు సృష్టించాడు. సో మనిషి యొక్క జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అడుగుతూ ఉంటారు. అయితే మన శాస్త్రాన్ని అనుసారంగా మనం గమనించినట్టయితే, ఆహార నిద్ర భయమైతునం చ సామాన్యమైతే పశుభిర్నరాణం. అంటే ఆహారం తినడం, నిద్రించడం, వారి వారి కుటుంబాన్ని సంరక్షించుకోవడం, మైథునాది సుఖాల్లో ఉండడం, ఇవి సామాన్యమైతే పశుభిర్నరణం. అంటే సామాన్యంగా పశువుల్లో నరుల్లో ఉన్నటువంటి ఏకైక లక్షణమే. అవి కూడా తింటున్నాయి, అవి కూడా నిద్రిస్తున్నాయి, వాటి కూడా కుటుంబం ఉంది, అవి కూడా వాటిని అవి సంరక్షించుకుంటున్నాయి. మనిషి కూడా అదే చేస్తున్నాడు. మనిషి కూడా కుటుంబం ఉంది, మా ఆయన కూడా కుటుంబాన్ని పోషిస్తున్నాడు. సో ఆయన పరిధిలో ఆయన కుటుంబాన్ని సంరక్షించుకుంటున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. ఇవన్నీ సామాన్యమైన లక్షణాలే. కానీ మనిషికి జంతుకున్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, ధర్మోహితేషో అధికో విశేషో, అంటే ధర్మాన్ని ఆచరించడం అనేటువంటి విశేష గుణం మానవుడికి ఉంది. ఆ ధర్మాన్ని కనుక అతడు ఆచరించకపోతే ధర్మేణ హీన పశుభిర్ సమాన, అంటే ధర్మాన్ని ఆచరించకపోతే పశువుతో సమానమని చెప్తున్నాయి శాస్త్రాలు. ధర్మాన్ని ఆచరించకపోతే ద్విపాద పశువుతో సమానం అని అర్థం అన్నమాట. సో అందుకే ధర్మాన్ని ఆచరించడం అనేది ముఖ్య ఉద్దేశం మానవుడికి. ధర్మాన్ని ఆచరించేటటువంటి జ్ఞానం మనిషికి ఉంది. భగవంతుడు ఆ జ్ఞానాన్ని మనిషికి ఇచ్చాడు. జంతువుల్ని మనం అడిగామనుకోండి, మీరు ధర్మాన్ని ఆచరించండి, సక్రమమైన మార్గంలో ఉండండి అని చెప్తే వాటికి అర్థం కాదు. కానీ మనిషిని మనిషికి విచక్షణ జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు. సో ఆ విచక్షణ జ్ఞానాన్ని సద్వినియోగపరుచుకుంటూ భగవంతుని పొందడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మన వేదాంత సూత్రాల్లో మొట్టమొదటి సూత్రం ఏంటి? ఓం అతాతో బ్రహ్మ జిజ్ఞాస. బ్రహ్మ జిజ్ఞాస చేయడం. నేనెవరిని, నాకు భగవంతుడి సంబంధం ఏంటి, నేను ఈ భౌతిక ప్రపంచానికి ఎందుకు వచ్చాను, నాకు కష్టాలు వద్దనుకున్నా ఎందుకు ఈ విధంగా నాకు కష్టాలు అనేవి ఏర్పడుతున్నాయి, నా జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏమై ఉండాలి. సో ఈ విధంగా చేయ జిజ్ఞాస చేయడం అనేది మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ విధంగా జిజ్ఞాస చేయలేదనుకోండి, ఆ జిజ్ఞాస అనేది ఇంకో రకంగా చేస్తాడు. ఎలా నేను కడుపు నింపుకోవాలి, ఎలా నేను నా బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలి, ఎలా నేను నా కుటుంబాన్ని సుఖంగా ఉంచాలి, ఇవన్నీ కూడా ఎన్ని ఏర్పాట్లు చేసినా ఆఖరికి మృత్యు అనేది వచ్చి అన్నీ కూడా హరించుకుపోతుంది. కానీ ఏదైతే బ్రహ్మ జిజ్ఞాస చేస్త జిజ్ఞాస చేస్తామో, భగవంతుని గురించి తెలుసుకుంటామో, భగవంతుడి సేవ చేస్తామో, అది శాశ్వతంగా నిలుస్తుంది. సో మానవుడి యొక్క ముఖ్య ఉద్దేశం బ్రహ్మ జిజ్ఞాస చేయడం, ఆ భగవంతుని పొందడం. హరే కృష్ణ.